Pragna ట్యుటోరియల్కి స్వాగతం, సుస్వాగతం. గత డిఎస్సిలో చూసినట్టయితే ప్రతి డిఎస్సిలో కూడా స్వరూప శాస్త్రంలో కొన్ని బిట్స్ అవడం జరుగుతూ ఉంది. కనుక మనం ఈరోజు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం వృక్షశాస్త్రం నుండి బాహ్య స్వరూప శాస్త్రంలో కొన్ని అంశాలు మనం నేర్చుకుందాం. స్వరూప శాస్త్రం స్వరూప శాస్త్రం అంటే మొక్కల యొక్క స్వరూపాన్ని గురించి వివరించేటువంటి శాస్త్రాన్ని స్వరూప శాస్త్రం అంటాం. ఈ స్వరూప శాస్త్రం ప్రధానంగా రెండు రకాలు. ఒకటేమో బాహ్య స్వరూప శాస్త్రం, రెండవది అంతర స్వరూప శాస్త్రం. బాహ్య స్వరూప శాస్త్రం అంటే మొక్క యొక్క దేహంలో బయటకు కనిపించే, అనగా వేరు, కాండము, పత్రము, పుష్పము, ఫలము, వీటి గురించి మనం చదివినట్లయితే దాన్ని బాహ్య స్వరూప శాస్త్రం అంటాం. అదేవిధంగా మొక్కలోని లోపల ఉన్నటువంటి భాగాల గురించి మనం చదివినట్లయితే దాన్ని మనం అంతర స్వరూప శాస్త్రం అంటాం. ఇప్పుడు మనము ఈ పాఠ్యాంశంలో బాహ్య స్వరూప శాస్త్రం గురించి నేర్చుకుందాం. బాహ్య స్వరూప శాస్త్రంలో ప్రధానంగా వేరు, అదేవిధంగా వేరు రూపాంతరాల గురించి మనం ఈ పాఠ్యాంశంలో నేర్చుకుందాం. వేరు మరియు వేరు రూపాంతరాలు. రైట్, ఇక్కడ మనము వేరు అన్నాం. అసలు వేరు అంటే ఏమిటి? మొక్క యొక్క దేహములో నేలలో ఉండి నీటిని, లవణాలను మొక్క దేహానికి అందజేసేటువంటి ఆ యొక్క మొక్కలోని భాగాన్ని మనము వేరు అంటాం. ఈ వేరు అనేది సాధారణంగా ఏం చేస్తుందంటే రెండు రకాల పనులు చేస్తుంది. ఒకటి, నీటిని అదేవిధంగా లవణాలని భూమి నుండి మొక్కలోని ఇతర భాగాలకు అందజేస్తూ ఉంది. రెండవది, ఈ వేరు అనేది మొక్కకు యాంత్రిక ఆధారాన్ని ఇవ్వడానికి ఈ యొక్క వేరు అనేది ఉపయోగపడుతుంది. ఈ విధంగా రెండు రకాల ప్రధాన పనులను ఈ వేరు చేస్తుంది. అయితే కొన్నిసార్లు ఈ వేరు అనేది ఆ యొక్క రెండు విధులను కాకుండా మరికొన్ని అదనపు విధులను కూడా నిర్వహిస్తుంది. కాబట్టి దీన్ని మనం ఏమంటే వేరు రూపాంతరాలు లేదా రూట్ మాడిఫికేషన్స్ అంటాం. ఈ వేరు రూపాంతరాలు మనం ఇంటర్మీడియట్లో చూసినట్లయితే రకరకాలుగా ఉన్నాయి. అవి ఒకటి ఒకటి చూద్దాం. ఒకటి ఫస్ట్ నిల్వ చేసే వేర్లు. నిలువ చేసే వేర్లు, రైట్. నిల్వ చేసే వేర్లు ఏంటంటే నిల్వ చేస్తుంది అంటే ఆహార పదార్థాలని ఆ యొక్క వేర్లలో నిల్వ చేస్తూ ఉంది. కనుక ఇలాంటి వేర్లను మనము నిల్వ చేసే వేర్లు అంటాము. ఈ నిల్వ చేసే వేర్లు ప్రధానంగా డాకస్ కరోటా అనగా క్యారెట్, అదేవిధంగా బీట్రూట్, అదేవిధంగా ముల్లంగి వంటి మొక్కలలో వేర్లలో ఆహార పదార్థాన్ని నిల్వ చేయడం వల్ల వాటి యొక్క ఆకారాలు ఉబ్బి అవి కొంత ఒక ఒక రకమైన ఆకారాన్ని కలిగి ఉంటాయి. కనుక ఇలాంటి వేర్లు మనం అంటే నిల్వ చేసే వేర్లు అంటాం. అవి ఉదాహరణ ఏంటవి? డాకస్ కరోటా. డాకస్ కరోటా. డాకస్ కరోటా అంటే క్యారెట్, రైట్. రెండవది బీట్రూట్. ఏ రూట్ అండి? బీట్రూట్. చూడండి, ఈ డాకస్ కరోటా కానీ లేదా బీట్రూట్ కానీ లేకపోతే మూడవది ముల్లంగి అంటాము, ముల్లంగి. ఈ మూడు రకాల వేర్లు చూస్తే ఈ ఈ వేర్లు అనేవి తల్లి వేరు వ్యవస్థ లేదా తల్లి వేర్లు అని చెప్పొచ్చు మనం, తల్లి వేర్లు, రైట్. ఈ తల్లి వేర్లలో ఆహారాన్ని నిల్వ చేసుకోవడం వల్ల ఇవి ఉబ్బి ఒక రకమైన ఆకారాన్ని కలిగి ఉంటాయి. ఈ డాకస్ కరోటా అనేది మామూలుగా ఎలా ఉంటుందంటే శంకు ఆకారం ఉంటుందండి. ఎలా ఉంటుంది? ఈ విధంగా శంకు ఆకారంలో ఉంటుంది. ఇక బీట్రూట్ అనేది ఎలా ఉంటుందంటే మూపురు ఆకారంలో ఉంటుంది. ఇలా ఇలా ఎలా ఉంటుందండి, ఇలా మూపురు ఆకారంలో ఉంటుంది. అదేవిధంగా ముల్లంగి చూసినట్లయితే ఈ విధంగా కండె ఆకారంలో ఉంటుందండి. కండె ఆకారంలో ఉండి ఆహారాన్ని నిల్వ చేసుకుంటాయి. ఇలా ఉండేటువంటి ఈ వేర్లను మనం అంటే నిల్వ చేసే వేర్లు అంటాం. ఇక రెండవది ఊడవేర్లు. రెండవది ఏంటంటే ఊడవేర్లు. ఈ ఊడవేర్లు ప్రధానంగా ఫైకస్ బెంగాలెన్సిస్ అంటే మర్రి యొక్క శాస్త్రం అండి. ఈ ఊడవేర్లు అనేవి ప్రధానంగా మర్రి మొక్కలో చూడడం అనేది మనము చూస్తూ ఉంటాం, రైట్. ఎలా ఉంటుంది చూడండి. చూడండి, ఈ విధంగా మర్రి వృక్షం ఈ విధంగా ఉన్నట్లయితే చూడండి, ఇది మొత్తం శాఖలు అనుకుంటే, ఇది మనము స్టెమ్ అనుకుంటే ఈ యొక్క శాఖల భాగాల నుండి ఈ విధంగా సన్నని వేర్లు వచ్చేసి ఈ వేర్లు ఏముందంటే ఈ విధంగా భూమి లోపలికి, భూమి యొక్క లోపలికి వెళ్ళి ఈ మొక్క అనేది పడిపోకుండా స్థిరంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి వేర్లు మనం అంటే ఓడ వేర్లు అంటాము. ఇక దీనిలో మూడవది ఊత వేర్లు అండి. ఊత వేర్లు. ఈ ఊత వేర్లు అనేవి ప్రధానంగా మూడవది ఊత వేర్లు. రైట్. ఈ ఊత వేర్లు అనేవి ప్రధానంగా ఏ మొక్క కనపడుతుందంటే జొన్న, అదేవిధంగా మొక్కజొన్న, అదేవిధంగా చెరకు చెరకు అదేవిధంగా మొగలి, మొగలి చెట్టు అనేది ఒకటి ఉంటుందండి. ఈ మొగలి చెట్టులో ఈ యొక్క ఊత వేర్లు అనేవి ఉంటుంటాయి. ఏంటి సార్ మరి ఈ ఊత వేర్లు ఎలా ఉంటాయి అంటే చూడండి, ఇవి ఈ ఊత వేర్లు ఎలా ఉంటాయి అంటే సాధారణంగా మొక్క యొక్క కనుపు భాగాల నుండి చూడండి, ఇప్పుడు ఈ విధంగా చెరకు మొక్క ఉంది అనుకోండి, ఇది నేలలో ఉంటుంది, ఇదేమో కనుపు భాగము, ఇవి కనుపు భాగము, ఇది కనుపు అంటాము. దీ భాగం అంటే కనుపు మధ్యం అంటాము. ఈ కనుపు ప్రాంతంలో, ఈ యొక్క కనుపు ప్రాంతంలో సన్నని వేర్లు ఈ విధంగా సన్నగా వచ్చేసి ఇవి భూమిలోకి పాతుకుపోతాయి. ఈ భూమిలో పాతుకుపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క మొక్క అనేది గాలికి కింద పడిపోకుండా స్థిరంగా ఉండడానికి సహాయపడుతుంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ వేర్లు మనం అంటే ఊత వేర్లు అంటాం. ఇక మూడవది శ్వాస వేర్లు. శ్వాస వేర్లు దీన్ని మనం అంటే శ్వాస మూలాలు అంటాం. ఏ మూలం అండి? శ్వాస మూలాలు. రైట్. మూడవ రూపాంతరము శ్వాస వేర్లు లేదా శ్వాస మూలాలు. ఇవి ఎక్కడ ఉంటాయి సార్ అంటే సాధారణంగా బురద నేలలో పెరిగిన మొక్కలు. అంటే ఈ బురద నేలల్లో పెరిగిన మొక్కలు మనం అంటే మ్యాంగ్రూవ్ మొక్కలు అంటాము. ఏమంటాము? బురద నేలలో పెరిగిన మొక్కల్ని మనం మ్యాంగ్రూవ్ మొక్కలు అంటాము. ఈ మ్యాంగ్రూవ్ మొక్క అయినటువంటి రైజోపొరా అవిసీనియా. ఏం మొక్కలండి? రైజోపొరా లేదా రైజోపొరా అవిసీనియా, ఏసీనియా, అవిసీనియా. ఈ రైజోపొరా అవిసీనియా ఈ మొక్కల్లో శ్వాస మూలాలు లేదా శ్వాస వేలు ఉంటాయి. ఇవి ఏం చేస్తాయి సార్ అంటే ఇవి మొక్కకు మొక్క యొక్క ఆ ఆక్సిజన్ తీసుకొని అంటే శ్వాసక్రియలు ఇవి ఉపయోగపడుతుంటాయి. ఎలా అంటే చూడండి, ఈ విధంగా బురద నేలలో మొక్కలు పెరుగుతున్నప్పుడు ఈ మొక్కలు ఏమంటే ఈ విధంగా సన్నగా ఒక వేలాంటి భాగాలు వాతావరణంలోకి ఈ విధంగా సన్నగా వస్తాయండి. ఈ విధంగా సన్నగా వచ్చిన తర్వాత వీటి ద్వారా ఆక్సిజన్ సరఫరా జరిగి అవి ఆక్సిజన్ని అందజేస్తుంటాయి. కాబట్టి ఇలాంటి ఈ రైజోపోరా అవిసె ఉన్నటువంటి వేర్ల యొక్క రూపాంతరం ఏమంటే శ్వాస వేర్లు లేదా శ్వాస మూలాలు అని అంటూ ఉంటాం. నెక్స్ట్ వృక్షోపజీవ వేర్లు. ఈ యొక్క వాండా అటువంటి మొక్కల్లో ఉంటాయండి. ఈ వేర్లు ఏమవుతాయంటే ఇతర మొక్కలపై పెరిగి మరి తేమను గ్రహించడంలో, వాతావరణంలోని తేమను గ్రహించడంలో ఇవి ఉపయోగపడుతుంటాయి. కాబట్టి ఎలాంటి వేర్లు మనం అంటే వృక్షోపజీవ వేర్లు అంటాం. నెక్స్ట్ వెలమిన్ వేర్లు. చూడండి, ఈ వెలమిన్ వేర్లు సాధారణంగా ఎక్కడ ఉంటాయంటే విస్కం, స్ట్రైగా, అదేవిధంగా రఫ్లిషియా, అదేవిధంగా కస్కుటాలో ఈ యొక్క వెలమిన్ వేర్లు అనేవి మనం చూస్తూ ఉంటాం. ఇవి ఏం చేస్తాయంటే ఈ మొక్కల్లోని ఈ వేర్లు వేరే ఇతర మొక్కల పైన వేరే ఇతర మొక్కల యొక్క దేహ భాగాల్లోకి చొప్పించి ఆ మొక్కల యొక్క ఆ మొక్కలు ఉన్నటువంటి ఆహారాన్ని అదేవిధంగా నీటిని గ్రహించి ఇవి జీవనం సాగిస్తుంటాయి. కాబట్టి ఇలాంటి రూపాంతరం మనం అంటే వెలమిన్ వేర్లు అంటాం. నెక్స్ట్ పోతే కిరణజన్య సంయోగక్రియ జరిగే వేర్లు టీనియోఫిల్లం అనేటువంటి మొక్కల్లో ఏ మొక్కలు అండి? టీనియోఫిల్లం. చూడండి, ఇక్కడ టీనియోఫిల్లం అనగానే ఇంకోటి ఉంది ఒకటి బ్రయోఫిల్లం. ఏ ఫిల్లం అండి? బ్రయోఫిల్లం. ఈ టీనియోఫిల్లం అనేటువంటి ఈ వేర్లు ఏం చేస్తాయంటే ఇవి హరిత రేణువులను కలిగి ఉండి, ఈ టీనియోఫిల్లం మొక్కలు మొక్క మొక్కల్లో హరిత రేణువులను కలిగి ఉండి ఇవి కిరణజన్య సంయోగక్రియని జరుపుతాయి. కనుక ఇలాంటి వేర్లు అంటే కిరణజన్య సంయోగ జరిపే వేర్లు. ఉదాహరణ టీనియోఫిల్లం. రైట్. ఇక బ్రయోఫిల్లం అంటే అంటే ఇది పత్ర రూపాంతరం మనం దీన్ని మనం చెప్తాము. ఈ బ్రయోఫిల్లం అనేది పత్ర కోరకాల ద్వారా ఇవి అంటే పత్రం ద్వారా ఇవి ప్రత్యుత్పత్తిని జరుపుతుంటాయి. ఇవి బ్రయోఫిలం. నెక్స్ట్ బొడిపె వేర్లు. రైట్. ఈ బొడిపె వేర్లు సాధారణంగా నత్రజని స్థాపనకు ఉపయోగపడతాయి. నత్రజని స్థాపనకు ఉపయోగపడతాయి. సాధారణంగా లెగ్యూమినేసి జాతికి చెందినటువంటి లెగ్యూమినేసి జాతికి చెందినటువంటి కొన్ని మొక్కలు ఉంటాయి. ఈ మొక్క యొక్క వేర్ల యొక్క చివరి భాగాల్లో ఏమంటే చిన్న బొడిపెల వంటి నిర్మాణం ఉంటాయి. వీటి మనం అంటే వేరు బొడిపెట్టము.
వేరు బొడిపెలు అంటాము. ఈ వేరు బొడిపెలు ఏమిటంటే రైజోబియం బ్యాక్టీరియా ఉంటుందండి. రైజోబియం బ్యాక్టీరియా ఉంటుంది. ఈ రైజోబియం బ్యాక్టీరియా అంటే నత్రజనిని స్థాపించడానికి ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవి కనుక ఇలాంటి వేరు మనం ఏమంటే బొడిపె వేర్లు అంటాం. ఈ విధంగా కొన్ని మొక్కల్లో వేర్లు అనేవి రూపాంతరం చెంది వాటికి అనుకూలంగా అవి జీవించడానికి ఉపయోగపడుతున్నాయి. ఇది మనం వేరు యొక్క రూపాంతరాలు.